ప్రతిపక్ష నేత రాహుల్ ప్రవర్తన చాలా దారుణంగా ఉంది. ఏదైతే బంగ్లాదేశ్లో జరిగిన స్ట్రాటజీని భారత్లో కూడా ప్రయోగించాలని చూస్తున్నాడు. అక్కడ మీకందరికీ తెలుసు, ఎలక్షన్ ఫ్రాడ్ అంటూ డెమాన్స్ట్రేషన్ చేయటం, పొసెషన్స్ చేయటం, అలానే ఎలక్షన్ కమిషన్ పైన ఆరోపణలు చేయటం, ఆ తర్వాత ఓటు చోరీ అని షేక్ హసీనా గారిని దింపేయటం, యువతను రోడ్లపైకి తీసుకురావటం, బస్సులు తగలబెట్టడం, ట్రైన్స్ తగలబెట్టడం, ఆ విధంగా ఒక హింసాత్మక సంఘటనలను క్రియేట్ చేసి ఏ విధంగా బంగ్లాదేశ్లో జరుగుతుందో అదే స్ట్రాటజీని ఇక్కడ చేయాలని చూస్తున్న ప్రతిపక్ష నేత యొక్క తీరు దురదృష్టకరం. దానికి వాటికి సంబంధించినటువంటి మరి అమెరికాకు చెందినటువంటి వాషింగ్టన్ హంట్ కానీ, న్యూయార్క్ టైమ్స్ కానీ వంత పాడటం మరి పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు, సైనిక అధ్యక్షుడు రాహుల్కి ఈ ఆరోపణలను సపోర్ట్ చేయటం చాలా దురదృష్టకరం. పారాహుషార్ ప్రజలారా, పారాహుషార్.